సకల దేవతలకు, సకల ప్రాణులకు అందరికీ హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుందాం. ముందుగా ఈరోజు నేను మా నాన్న గురించి చెప్దాం అనుకున్నాను, మా నాన్నగారి గురించి చెప్దాం అనుకున్నానండి. మాది ఒక నిన్న రాజ్యలక్ష్మి గారు ఉన్నారు, సేమ్ అదే ఊరు మాది కూడాను. మా నాన్నగారు ఒక వడ్రంగి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత వాళ్ళని పెంచడం పోషించడం మామూలే, అది ఎవరైనా చేస్తారు. మా నాన్నగారు ఎలా పెంచారు అంటే, ప్రతిరోజు మాకు మూడు గేదెలు ఉండేవి, పొలం ఉండేది. ఎట్ the same time మమ్మల్ని చదివించుకుంటూ స్కూల్కి పంపిస్తూ, బాగా పల్లెటూరు, ఆడపిల్లల్ని కొంతమంది స్కూల్కి పంపించేవాళ్ళు కాదు, అయినా స్కూల్కి పంపిస్తూ ఉదయాన్నే ఐదు గంటలకు లేపి, నువ్వు గేదెల్ని క్లీన్ చేయి, నువ్వు పేడ తీసి గంపకెత్తుకుని దొడ్లో వేసి రావాలి. తర్వాత కవ్వాలు ఉండేవి మాకు, చల్ల గుంజలు అవి ఉండేవి, మజ్జ మజ్జిగ చిలకటం అవి చేసేవాళ్ళం, అవి చేసేవాళ్ళు. ఇలా మా పిల్లలు, మేము ఏడుగురం పిల్లలం, నలుగురు అన్నయ్యలు, మేము ముగ్గురు ఆడపిల్లలం. ప్రతి ఒక్కళ్ళు అన్నయ్య వాళ్ళందరూ పెద్దవాళ్ళు, అక్క పెద్దది, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బయటికి వెళ్ళిపోయారు. మేము చిన్నపిల్లలం ముగ్గురు ఉండేవాళ్ళం. మేము ఈ ప్రతి పని చేసేవాళ్ళం. పొలములో పత్తి వేసేవాళ్ళు. ఈ నెలల్లో సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో పత్తి వచ్చేది. ఐదింటికి లేచి ఇంట్లో పనులు చేసి పొలం వెళ్ళి పత్తి తీసి మళ్ళీ ఎనిమిదింటికల్లా స్కూల్కి వచ్చేవాళ్ళం. ఇలా మా నాన్నగారు ప్రతి పని నేర్చుకోవాలి, ప్రతిదీ నేర్చుకోవాలి అని మమ్మల్ని చాలా అప్పటి నుంచే మంచి మంచి విషయాలు చెప్పేవాళ్ళు. మా నాన్నగారు చేలో బావి తవ్వించారు. అందరు అన్నారు, ఏ నీకు పిచ్చా, బావి తవ్వించడం అంటే సామాన్యమా, ఇప్పుడున్నాయి ప్రొక్లైనర్స్ అవి ఇవి, ఆ రోజుల్లో ఉన్నాయా? లేవు. ఎక్కడి నుంచో పల్లెటూరు నుంచి ఒక పది మందిని తెప్పించి వాళ్ళకి పెద్ద పెద్ద కుండలు అన్నం ఉండేవాళ్ళు. అప్పుడు నాకు కొంచెం చాలా చిన్నపిల్ల నేను, వాళ్ళని దాదాపు ఇరవై రోజులు ఇంట్లో ఉంచుకొని ఆయన సొంత ఆయన డబ్బులు డబ్బులు లేవండి, వడ్రంగం చేసే వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉంటాయి చెప్పండి. అప్పు చేసి అప్పు చేసి ఆయన బావి తవ్వించారు. నీకెందుకు ఇంత పని, నీకు డబ్బులు లేవు, నువ్వెందుకు ఇలా చేస్తావంటే, ఏ మనం మనమేదో అమ్మ అనేవాళ్ళు అనమాట. ఏమని, ఎందుకు ఒక బిందె నీళ్ళు తీసుకొని చేనుకెళ్ళి మనం పని చేసుకొని ఇంటికి వస్తే పోతుంది కదా, నీకెందుకు ఈ పని.
మా నాన్నగారు అనేవాళ్ళు, అది కాదు నువ్వు బిందె ఎత్తుకొని వెళ్తావు, ఆ చుట్టుపక్కలంతా కొండ ప్రాంతం ఉంటుంది, కొంచెం ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మన దేవరంపాడులాగా, అక్కడ వరకు చాలామంది పొలాలు ఉన్నాయి, వాళ్ళు మేకలు కాసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఎంత ఎంతసేపు ఉంటాయి వాటరు, నీళ్ళ కోసం మళ్ళీ ఊళ్ళోకి రావాలి. మనం ఒక్కళ్ళం కాదు, దీనివల్ల చాలామందికి ఉపయోగము అని చెప్పేసి అందరినీ లెక్క చేయకుండా బావి తవ్విచ్చారు. అది మంచి, అది ఆయన కోసం కాదండి, పది మంది కోసం. అంటే అప్పుడే ఆయనలో తన కోసం తాను కాకుండా పరుల కోసం ఏదో ఒకటి చేయాలి అనే ఆలోచన ఉండడం, అది కూడా మాలో ఎంతో కొంత రావడం జరిగిందనమాట. అందుకని ఈ ఈ సందర్భంగా మా నాన్న గుర్తు చేసుకుంటున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి ప్రతి ఉదయం మనకి ఒక పునర్జన్మగా చెప్పుకుంటాం కదా. నిద్రలో కొంతమంది నిద్రలో పోయే వాళ్ళు ఉన్నారు ఉన్నారు కదా. అంటే పడుకుంటాము, లేవడం అనేది మళ్ళీ మనకి ఒక పునర్జన్మే. లేవగానే ఇంతకుముందు నేను ధ్యానంలో రాకముందు ఏదో లేచేవాళ్ళం, దండం పెట్టుకునేవాళ్ళం, పనులు చేయడం మొదలుపెట్టాం. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత లేవగానే మొదటిగా నేను చేసే పని ఏంటంటే, వైకుంఠం ఎక్కడుందని చెప్పుకుంటామండి? మన అరచేతిలోనే వైకుంఠం ఉంది అంటారు. వైకుంఠంలో ఎవరు ఉంటారు? గోవిందుడు ఉంటాడు, మహావిష్ణువు ఉంటాడు, లక్ష్మీదేవి ఉంటుంది, సరస్వతి కదా. అందుకని ఉదయాన్నే లేవగానే నేను చేసే మొదటి పని ఏంటంటే, కరాగ్రే వసతే దేవి కరమధ్యే సరస్వతి కరమూలే గోవిందాయ నమః ప్రభాతే అని ఇది చదువుకొని నేను లేస్తాను. లేచిన తర్వాత ఇంకా మనం కాళ్ళు ఎక్కడ పెడతాం? భూమి మీద పెడతాం. లేచిన దగ్గర నుంచి నీళ్ళను వాడుకుంటాం, వెలుగును తీసుకుంటాం, వంట చేసుకుంటాం. ఇవన్నీ ఏంటి? పంచభూతాలు. ఈ దేవతామూర్తులను తలచుకుంటూ పంచభూతాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా జీవితాన్ని ప్రతిరోజు దినచర్యని మొదలు పెట్టడం వల్ల నాకు చాలా హస్ ఆనందంగా ఉంటుంది. మీలో ఎవరైనా అది చేసి చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు వంట చేస్తామండి. ఆడవాళ్ళం ఏమనుకుంటాం సరదాగా, అబ్బా రోజు ఏంటి ఈ వంట, ఏం కూర చేయాలి, విసుగ్గా ఉంది, చీదరగా ఉంది, ఈరోజు ఏం కూర చేయాలి అర్థం కావట్లేదు, ఇలా విసుక్కుంటూ విసుక్కుంటూ పనులు చేస్తాం. అలా చేయొద్దు. ఎప్పుడైతే నువ్వు విసుక్కుంటూ ఆ వంట చేస్తావో ఆ ప్రభావం మన ఇంట్లో ఉన్న మగవాళ్ళ మీద చూపిస్తుంది. వాళ్ళు ఏదో బయట కార్యక్రమాలు చేసుకొని వస్తారు, ఆ విసుకంతా మన మీదే చూపిస్తారు.
అది భార్యల మీద కావచ్చు, కూతుర్ల మీద కావచ్చు, ఎవరో ఒకళ్ళు ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళ మీద సంతోషంగా చేస్తామో ఆ సంతోషమే మనకి తిరిగి అలాగే ఉంటాం అన్నమాట. అయితే ప్రతిరోజు మనము కర్మలను చేస్తున్నాం కదా. కర్మ అంటే ఏం చెప్పాము? కర్మ అంటే పనులు, మనం చేసే పనులు. మరి కర్మలు ఎలా ఉండాలి? మంచి కర్మలై ఉండాలి. ఎలా ఉండాలంటే మంచి కర్మలు. మంచి కర్మలు అంటే పది మందికి ఉపయోగపడవచ్చు, మనకి ఉపయోగపడాలి, మన చుట్టూ ఉండే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండే మంచి కర్మలు అనుకుందాం. సపోజ్ ఎవరికైనా వాటర్ తప్పిపోతున్నాయండి రోడ్డు మీద, ఇప్పుడు వాలంటీర్స్ ఎవరో ఒకళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి మనం వాటర్ ఇచ్చామనుకో అది మంచి కర్మే కదా. తర్వాత ఒక షాప్ పెట్టాను అనుకోండి, నేనే సపోజు చిన్న షాప్ ఏదైనా పెట్టాను, నలుగురు వర్కర్స్ని పెట్టుకున్నాను, షాప్ బాగా వృద్ధిలోకి వచ్చింది, మంచి లాభాలు వస్తున్నాయి. అది నేను చేసిన కర్మ ఓకే. నేనే ఎప్పుడైతే లబ్ధి పొందానో ఆ లాభాన్ని నా షాపులో పనిచేసిన నలుగురికి కూడా ఎంతో కొంత ఒక పర్సంటేజ్ పంచించాను అనుకోండి, సంతోషమా కాదా? అందరికీ హ్యాపీయే కదా పని వాళ్ళకి. అది ధర్మం, ధర్మబద్ధమైన కర్మ కాదా? అలా కాకుండా మన ఒక్కళ్ళమే కాకుండా పది మంది కోసం చేయడం, ధర్మబద్ధమైన కర్మ చేయడం వల్ల మనకి ఈ ప్రకృతి మనమేమి కోరుకోకుండానే మనకు కావాల్సింది ఇస్తుందన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. కర్మ ధర్మం రెండు ఉన్నాయి. ఇవి రెండంట నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్నాయంట. అనుకుంటూ ఉంటే నేనే గొప్ప అని కర్మ అంటుంది, కాదు నేను గొప్ప అని ధర్మం అంటుంది. అయితే ఇద్దరు మీ గొడవ ఎందుకు, మనం దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను కర్మని, నేను ధర్మాన్ని, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అని అడిగారు. అడిగితే ఇద్దరూ గొప్పే, కర్మ అంటే పని కదా, పని చేయకుండా ఎలా ఉంటాం, పని గొప్పదే, మరి ధర్మము కూడా గొప్పదే. ధర్మం నశించినప్పుడు ఏమవుద్ది? ప్రళయాలు సృష్టించబడతాయి. మీ ఇద్దరూ గొప్పవాళ్లే అని చెప్తుంది. అయితే అక్కడ ఇద్దరూ గొప్పవాళ్లే ఇద్దరు గొప్పవాళ్లే అని రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత దేవతలకు గురువు అయినటువంటి బృహస్పతి గురువు గారు ఉంటారు అక్కడ. బృహస్పతి గారిని అడిగినప్పుడు మీకు కరెక్ట్గా సమాధానం, భూలోకంలో విక్రమాదిత్యుడు అనే మహారాజు ఉన్నారు, ఆయన బాగా చెప్తారు, ఆయన దగ్గరికి వెళ్దాం అంటారు.
అందరూ కలిసి విక్రమాదిత్య మహారాజు దగ్గరికి వస్తారు. ఓ గురువులు, పెద్దలు, పూజ్యులు, అలాగే దేవతలు, ఏంటి స్వామి ఇలా వచ్చారు, మీ రాకకి కారణం ఏంటి అంటే అప్పుడు చెప్తారు, ఇది కర్మ, ఇది బుద్ధి, ఇవి రెండు మేం గొప్ప అంటే మేం గొప్ప అని చెప్పి పోట్లాడుకుంటున్నారు, వీళ్ళల్లో ఎవరు గొప్ప నువ్వు చెప్పు. స్వామికి తెలీదా, దేవుడికి తెలీదా, గురువు గారికి తెలీదా? ఆయన దగ్గరికి ఎందుకు వచ్చారంటే ఒక మానవ రూపంలో ఉన్నటువంటి మనం మానవులు, మనకి తెలియాలంటే ఎవరు చెప్పాలి? మనలో ఒక మనిషే చెప్పాలి. కాబట్టి ఆయన ద్వారా ఆ మెసేజ్ మనందరికీ తెలియాలని చెప్పేసి విక్రమాదిత్య మహారాజు దగ్గరికి వస్తారనమాట. అప్పుడు విక్రమాదిత్య రాజుగారు అంటారు, ఇక్కడ కాదు, మనము ఒక వనము వనం దగ్గరికి వెళ్దాము, అక్కడ మునులు ఆశ్రమాలు ఉంటాయి, అక్కడికి వెళ్దాము అంటే సరే అందరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత అటుగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన అడుగుతాడు అనమాట, ధర్మం నువ్వెందుకు గొప్పదాని అనుకుంటున్నావు అంటే, ధర్మం లేకపోతే అధర్మం పెచ్చిరిల్లితే ప్రళయాలు సృష్టించబడి కొంతకాలానికి సర్వనాశనం అయిపోతుంది, అందుకని నేను గొప్పదాన్ని అంటుంది. కర్మ మరి నువ్వెందుకు గొప్ప గొప్పదానివి అని అడుగుతాడు. అడిగితే కర్మ లేనిది అసలు ఏం పనులు జరుగుతాయి? కర్మ అంటే పని కదా, ఏ పని చే ఏ పని అంటే పనులు అనేవి చేసుకోకపోతే ఇంకేముంటుంది, సృష్టి ఆగిపోతుంది. సో నేను అందుకని గొప్పదాన్ని అంటుంది. అయితే సరే అటుగా ఒక వ్యక్తి వెళ్తూ ఉన్నప్పుడు కర్మ ధర్మం మీ ఇద్దరు అతనిది అతనిలో చేర చేరి మీరు గొప్పదానిని నిరూపించుకోండి అని చెప్తుందన్నమాట. అటుగా వెళ్తున్న వ్యక్తి దగ్గరికి కర్మ వెళ్తుంది. ధర్మం ఏమంటుందంటే నేను వెళ్ళను, తను నిరూపించుకొని తర్వాత నేను వెళ్తాను అంటుందట. వెళ్ళిన తర్వాత కర్మ అతనిలోకి చేరుతుంది. చేరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను ఒక మా ఆశ్రమంలోకి గురువుగారు ఉన్నారు, ఆయన దగ్గర దీవెనల కోసం వెళ్తున్నాను. ఓ అవునా, గురువుగారి దగ్గరికి వెళ్తున్నావు, అయితే బాగా కర్మ ఒక్కటే ఉందండి, ఇంకేం లేదు, బాగా మంచి ధనం కావాలి, అది కావాలి, ఇది కావాలని వరాలు అడుగు అని చెప్తుందట. సరే వెళ్తారు. గురువుగారు ధ్యానంలో ఉంటారు. లేపుతాడు. ఎవరైనా లేపుతారండి? లేపరు. కానీ ఇతని దగ్గర బుద్ధి జ్ఞానం ఏం లేకపోవడం వల్ల కర్మ ఒక్కటే ఉంది కాబట్టి ఆ ఋషి ఎంతసేపటికి లేవకపోతే కొట్టి మరీ లేపుతాడు. అక్కడ ధర్మము లేదు, జ్ఞానం లేదు, ఏది లేదు. ఇక గురువుగారు కూడా లేచి ఏంటి కొడుతున్నాడు అని చెప్పేసి నువ్వు గాడిద వైపో అని శపిస్తాడు. ఇకేముంది, గాడిద రూపాన్ని పొందుకొని ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ విక్రమాదిత్య రాజుగారి దగ్గరికి వచ్చి, చూసావా నా కర్మఫలం ఏమైందో, నేను గాడిదగా మారాను అనేది గొప్పగా చెప్పుకుంటాడు. ఎందుకు గొప్పగా చెప్పుకుంటాడంటే అతనిలో కూడా జ్ఞానం లేదు, ధర్మం లేదు, ఏం లేదు, అది గొప్ప అనుకుంటాడు. ఇలా జరిగిన తర్వాత ఇంకా ధర్మం నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఆ వ్యక్తిలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు అతను అనుకుంటాడు అనమాట, ఏంటి నేను ఇంత ఇలా తక్కువ, నా ఆలోచన శక్తి ఎందుకు ఇంత క్షీణించింది, గురువు గారిని కొట్టొచ్చా, ఎందుకు కొట్టాను, చాలా తప్పు కదా అని రియలైజ్ అయిపోయి బాధపడిపోయి నన్ను క్షమించండి తప్పు చేశాను అది ఇది అని అనుకుంటాడు. తర్వాత గురువు గారు కూడా అతను అతని యొక్క గురువు గారి యొక్క శిష్యుడంట. నా ప్రియమైన శిష్యుడు ఏదో తెలియక చేశాడులే అనే భావన కూడా లేకుండా గాడిదలాగా శపించాను, చాలా తప్పు చేశాను. ఎప్పుడైతే ధర్మం వాళ్ళల్లో ప్రవేశించిందో ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇక గాడిద వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఆవిడకి తెలుస్తుంది ఏంటి ఎందుకు గాడిదలాగా మారాడు, ఏం జరిగింది అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ ఆశ్రమానికి వచ్చి మరి మా మా ఆయన్ని ఎలాగా ఇలాగా మార్చండి అని చెప్తారు. చెప్పినప్పుడు అమ్మా నేను శాపమైతే ఇచ్చాను కానీ దానికి నేను చెయ్యలేను, విమోచనం చేయలేను, దానికి ఒక పరిష్కారం అయితే చెప్తాను, మీరు రాజుగారి కొలువుకు వెళ్ళండి. ఎప్పుడైతే మీకు బృహస్పతిగా గురువు గారు, దేవతలకు గురువు బృహస్పతి, బృహస్పతి తర్వాత దేవేంద్రుడు అక్కడ ఏకకాలంలో మీకు కనిపించినట్లయితే మీ వారికి మీ ఆయనకి శాప విమోచనం కలుగుతుంది అని ఆయన దివ్య దృష్టితో చూసి రాజుగారి కొలువుకి వెళ్ళమని సలహా ఇస్తారు. వెంటనే ఆ గాడిద రూపంతో ఉన్న వాళ్ళ ఆయన్ని తీసుకొని రాజుగారి కొలువుకి వెళ్తుందన్నమాట. వెళ్ళి ఎప్పుడైతే అక్కడ వీళ్ళు ఇక్కడి నుంచి అందరూ అక్కడ చేరుకుంటారు, వీళ్ళు అక్కడికి వెళ్తారు. ఆ గాడిద రూపంలో ఉన్న అతను ఒకే టైంలో అక్కడ గురువు గారిని తర్వాత దేవేంద్రుణ్ణి చూడడం వల్ల కర్మ నువ్వు గొప్పదానివి కాదు, నువ్వు గొప్పదానివి కాదు, ధర్మమే గొప్పది, చాలా గొప్పది. నువ్వెప్పుడు గొప్పదాని అవుతావో తెలుసా? ధర్మంతో కూడినటువంటి కర్మను ఎప్పుడైతే నువ్వు చేస్తావో అది ఇంకా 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 చాలా పది రెట్లు గొప్పగా వర్ధిల్లుతుంది అని చెప్తాడనమాట. మనం చేసే పని ఏ పని ఏదైనా సరే, ఏ పని ఏ కర్మైనా సరే సత్ సద్భావంతో, మంచి భావంతో, మంచి ఆలోచనలతోటి ఎప్పుడైతే చేస్తామో దాని ఫలితము అంతకంటే రెట్టింపు రెట్టింపుగా ఉంటుంది అని చెప్పి ఈ కథ ద్వారా నేను తెలుసుకున్నాను, మీకు చెప్పాను.
చేస్తున్నప్పుడు వస్తువుల్ని కాళ్ళతో తన్నడం, తర్వాత నిర్లక్ష్యంగా ఉండడం, ఏముందిలే అని చెప్పేసి అలా పడేయడం, ఇసిరేయడం, కాళ్ళతో స్టూల్ని తన్నడం, ఇలాంటివి నేను ఇంతకుముందు చేశానండి. నేను చెప్తున్నాను, నేను చేసినవి చెబుతున్నాను, అలా చేసేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అలా చేయట్లేదు. ఎందుకంటే ఏం చెప్పారు, భగవంతుడు సర్వాంతర్యామి అన్నాడు. ప్రతి వస్తువులో, ప్రతి మనిషిలో, ప్రతి గోడలో, ప్రతి పదార్థంలో ఆయనే కొలువై ఉన్నాడు అని తెలిసినప్పుడు అలాంటి పనులు చేయడం మానేస్తాం ఎవరైనా సరే. స్కూల్కి వెళ్ళాను. అప్పుడు చిన్నప్పుడు మా పిల్లల్ని బాగా కొట్టేదాన్ని. చదువుకోకు అంటే చెప్పిన మాట వినకపోయినా సతాయిస్తుంటారు కదా బాగా. చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు బాగా కొట్టేదాన్ని, బాగా కొట్టేదాన్ని. తర్వాత కొంచెం బాధపడేదాన్ని. తర్వాత ఇట్లాగే కొన్ని క్లాసులకి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత పిల్లలు కూడా భగవత్ భగవంతుళ్ళే, దేవుళ్ళతో సమానము అని చెప్పేసి తెలుసుకున్నాక చాలా చాలా అది మళ్ళీ నేను రిటర్న్ తీసుకోలేను ఆ దెబ్బల్ని. కానీ ఈ విశ్వానికి, మా పిల్లలకి నా మనసులోనే సారీ చెప్పుకునేదాన్ని. చాలా మార్పు వచ్చింది తర్వాత. కొట్టడం, కోపం లేకపోవడం, అవన్నీ వాటిల్లో చాలా మార్పు వచ్చింది. కొట్టేదాన్ని కాదు, ఎంతప్పటికీ నిదానంగా వాళ్ళకి నచ్చ చెప్పడం, వాళ్ళు ఏ వేలో అయితే వినడానికి ఇష్టపడతారో ఆ వేలో చెప్పడం, అలా అలవాటు చేసుకున్నాను.